హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ మంగళవారం, మాకు సెలవు అండి, ఇంటి దగ్గర ఉన్నాను. ఇదిగో వంట చేసుకుంటున్నాను, రైస్ పెట్టానండి. నేను ఈరోజు చేసేది ఏంటంటే, ఇదిగోండి, ఇది మెదడు అంటారండి. మేక బ్రెయిన్లో వస్తుంది కదా, ఆ మెదడండి తీసుకున్నాను. ఇదిగోండి, ఇదైతే ఫ్రై చేయబోతున్నానండి. మా చిన్న పాపకి ఇదంటే చాలా ఇష్టము. చూసారా ఫ్రెండ్స్? మరి ఇందులోకి మేక మెదడులోకి ఇదిగో 2 గుడ్లు అయితే కావాలండి. చూసారా, 2 గుడ్లు తీసుకున్నాను. ఇదిగోండి, మూకుడు పొయ్యి మీద పెట్టానండి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాము, సరిపోద్దండి. చూసారా ఫ్రెండ్స్, ఆయిల్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కోడిగుడ్లు అయితే వేద్దామండి. చూసారా, రెండు గుడ్లు తీసుకుంటే సరిపోతుందండి. వేసామండి. ఇప్పుడు ఇది గట్టెట్టు కలుపుకుందాము. కలుపుకున్నాం కదండి, గుడ్డే అమ్మటే ఫ్రై అయిపోతుంది కదా మరి మనకి. చూసారా, ఇప్పుడు ఇందులో అయితే కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు వేసానండి ఇందులో. మరి ఇందులో కొంచెం పసుపు వేసుకుందాము కొద్దిగా. చూసారా, వేగుతుంది కదండి. ఇప్పుడైతే ఇందులో ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి మెదడ, ఇప్పుడు ఇందులో అయితే వేసేస్తాను నేను. చూడండి, ఇది అది కూడా ఫ్రై అయితే బాగుంటుంది. ఇదిగోండి మేక తలకాయలో మెదడండి ఇది. చూసారా ఫ్రెండ్స్, బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో వేసుకుందామండి. ఇప్పుడు ఒక దానిలోనే మెదడైతే ఇంత రాదు కదండి. ముందుగా మటన్ షాప్ అతనికి చెప్పితే 2-3 తీసి పక్కన పెడతాడండి. సరే, ఇందులో వేసేసాను కదండి. మరి ఒక 5 నిమిషాలు ఇందులో మగ్గనిద్దాం, ఎందుకంటే మెత్తగా ఉంటుంది కదా, గట్టెడితే కరిగిపోద్దండి ఇది. 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి.
5 నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాం. చూద్దామండి మూత తీసి ఒకసారి. చూసారా, బాగా బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఏం వేసుకుందామంటే సాల్ట్ వేసుకుందామండి. కొంచెం సరిపోద్ది. మామూలుగా అన్నంలో కూడా వేసి తినొచ్చండి ఇది. మామూలుగా ఉత్తి ఫ్రై కొంతమంది అయితే ఉత్తి ఫ్రై తింటారు. ఇది ఇందులో వాటర్ ఉంటుంది కదండి, వాటర్ దగ్గర మగ్గిపోయే వరకు కూడా మనం ఇలాగే ఉంచుకోవాలి. చూసారా, ముక్కలు అయితే కట్ అవ్వలేదు, బాగా వచ్చినాయి కదండి. మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి. కొంచెం సాల్ట్ వేసాం కదా, ఇది అది బాగా మగ్గిపోతుంది. చూద్దామండి మూత తీసి. బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఏం వేసుకుందామంటే కారం వేసుకుందామండి. సరిపోద్దండి అది కారం. ఒకసారి గట్టి పెట్టి తిప్పుకుందాము. చూసారా, బాగా ఫ్రై అయిపోయింది కదండి. కోడిగుడ్లు, మేక మెదడు. చూసారా, ఇప్పుడు ఇందులో మళ్ళీ ఏం వేసుకుందామంటే మసాలా వేసుకుందామండి. గరం మసాలా ఒక స్పూన్ అయితే సరిపోతుంది, ఇంకెక్కువ వద్దు. ఇదిగో రైస్ పెట్టేశానండి. రైస్ కూడా అయిపోయింది. టైం 12 అవుతుంది కదా, మా పాప డ్యూటీ టైం అయిపోతుందని ఎక్కడ ఉన్నాను. టీ కూడా ఇప్పుడు పెట్టుకున్నామండి. చూసారా, ఇదిగోండి. మరొకసారి గట్టి పెట్టి తిప్పుకుందామండి.
ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఎందుకంటే మసాలా కారం దానికి పట్టాలి కదా. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాము. చూద్దామండి, అయిపోయి వచ్చింది. చూసారా, బాగా ఫ్రై అయిపోయిందండి. ఆయిల్ కూడా బయటకు వచ్చేస్తుంది. చూసారా, బాగా రెడీ అయిందండి. మేక మెదడు, కోడిగుడ్డు, కరివేపాకు. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు దీని మీద కొంచెం లైట్గా ఇదిగోండి కొత్తిమీర వేసుకుందాం. వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారా మేక మెదడు కోడిగుడ్లు ఫ్రై అయితే అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూసారా, బాగా నచ్చింది కదా, బాగుంది కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay friends, bye.